నమస్తే అందరికీ. అందరూ ఎట్లా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజుల్లో ఎట్లా ఉంది అంటే బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా ఇంటికి వస్తారా లేదా అనేది భయం వేస్తూ ఉంటుంది. బయటికి వెళ్ళిన వాళ్ళే కాదు, కానీ ఇంట్లో ఉన్నా కూడా ఇప్పుడే చూసినాము, అంతలేకే ఇప్పుడు మాట్లాడినాము, నిన్న మాట్లాడినాము, అంతలోకే చనిపోయారంట అని అనే మాటలు వింటూనే ఉంటుంటాము. కానీ ఏదో ఒకటి ప్రమాదం లేదా ఏదో హార్ట్ అటాక్లని, చిన్న వయసుతో సంబంధం లేదు, చిన్న వాళ్ళు కాదు పెద్దవాళ్ళు కాదు, ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏం జరుగుతుంది అనేది మాత్రం మనం అస్సలు ఊహించనే ఊహించలేము. క్షణం మాత్రమే మనది, మళ్ళీ నెక్స్ట్ ఉంటామో లేదో కూడా మనం గ్యారంటీగా అయితే చెప్పుకోలేము. మీకు కూడా ఇట్లాగే అనిపించిందా? లాస్ట్ వరకు చూసి వీడియో కమెంట్ చేయండి. వీడియో అయితే నంద్యాలలో జనరల్ హాస్పిటల్లో తీసినది. మేము నార్మల్గా చూపించుకోవడానికని హాస్పిటల్కి పోయినాము. అయితే ఇక్కడ వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తా ఏం జరిగింది అని చెప్పేసి వాళ్ళ దగ్గరకు పోయి అడిగినాము. తాడిపత్రి నుంచి యాగంటికి వచ్చినారు వీళ్ళు. అయితే ఇంత దూరం వచ్చినాం కదా, మహానంది కూడా దర్శించుకొని వెళ్ళిపోదాము అని చెప్పేసి మహానందికి పోయినారు. ఇద్దరు అబ్బాయిలు, వీళ్ళిద్దరు నలుగురు వచ్చినారనమాట. అయితే పెద్ద అబ్బాయి కోనేటిలో పడి చనిపోయినాడు. బాబు వాళ్ళ నాన్న ఏం జరిగిందనేది చెప్తున్నాడు వాళ్ళ బంధువులకి.
పిల్లోళ్ళు ఇంకా బాగా పిల్లోళ్ళు అంత ఉన్నారు. వాళ్ళని ఎదులాడుకుంటున్నట్టు ఒక కూర్చుంది. అవతల కొన్నట్టు ఎప్పుడు పోయినాడు, అవతల కొన్నట్టు పోయి కూర్చున్నాడు.
వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎంతో సంతోషంగా వచ్చారు. ఇట్లా జరుగుతుందని అసలు ఊహించిండరు. ఒక గంట అయితే వాళ్ళు తిరిగి వాళ్ళ ఊరికి బయలుదేరే వాళ్ళు. మార్నింగ్ జరిగింది, ఏం తినలేదు. పోస్ట్ మార్టర్కి పోస్ట్ మార్టర్ కోసమని బాడీని తీసుకెళ్ళిపోయినారు. ఈవినింగ్ అయినా ఈవినింగ్ వరకు అట్లానే ఉన్నారు. బంధువులు కూడా లేటుగా వచ్చినారు. కొంతమంది వచ్చినారు కానీ వాళ్ళల్లో కూడా మగవాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళు అయితే మేము అక్కడ ఉన్నప్పటికీ రాలేదు. అమ్మాయి ఓదార్చడం అయితే ఎవ్వరి వల్ల కాలేదు. ఇంకా ఇదైతే లాస్ట్ ఇయర్ తీసిన వీడియో, ఇప్పటిది కాదు. ఇప్పుడు karthikamasam కదా, మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటున్నాను అనమాట. మీరు పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగానే ఉంటారు, మన టైం బ్యాడ్ అయినప్పుడు ఏం చేయలేము. కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఉండండి దర్శనానికి వెళ్ళినప్పుడు.
సో
అట్లా మొన్న కర్నూలు దగ్గర జరిగింది కదా ఫైర్ యాక్సిడెంట్, బస్సు అంతా తగలబడిపోయింది. క్షణాల్లో ఇట్లాంటివన్నీ జరిగిపోతాయి. ఎంతమంది చనిపోయినారు. ఇట్లాంటివన్నీ చూసినప్పుడు అనిపిస్తుంది ఎప్పుడు పోయేది తెలియదు. ఇది మాత్రం దానికి అత్యాశ, స్వార్థం, అసూయ, అహంకారం, ఇంకా మొండితనం అన్నీ మనలోనే ఉంటాయి. అప్పటి వరకు అనిపిస్తుంది ఏం తీసుకుపోతాము చా అనుకుంటాము. తర్వాత మళ్ళీ మామూలే, మనుషులం కదా, మారం మనం మారం అసలు. బాబు అయితే వాళ్ళ తమ్ముడు ఈ అబ్బాయి, వాళ్ళ అన్న చనిపోయిన విషయం కూడా అబ్బాయికి తెలియదు, హ్యాపీగానే ఉన్నాడు, తెలియదు కదా చిన్న పిల్లోడు. ఇట్లా ఉన్న టైంలో ఓదార్చడము ఎవరి వల్ల కాదు, వర్ణించలేము అసలు వాళ్ళ బాధను మనము. కర్నూలు యాక్సిడెంట్ అయితే మరీ ఘోరం, ఇంకా అసలు ఎవరికి ఎవరు లేకుండా అయిపోయినారు. ఈ వీడియో అయితే మొన్న వరదలు వచ్చినాయి కదా, అది కాలువ దగ్గర ఇది వీడియో తీసినది. మా అబ్బాయి ముందు మా స్కూల్ పోయి చూసి వస్తానని చెప్పేసి కొద్దిగా నీళ్ళు తగ్గేసరికి పోయినాడు, సెల్లు తీసుకుని పోయినాడు, వీడియో తీసుకుని వచ్చినాడు అనమాట. ఇక్కడ బ్రిడ్జి ఉండింది, బ్రిడ్జి అంతా పడిపోయింది. ఇప్పుడు తీసినప్పటికీ నీళ్ళన్నీ తగ్గిపోయినాయి, లేకపోతే చాలా పారుతుంది, నీళ్ళు ఎక్కువ పారినాయి బాగా. నీళ్ళు ఇళ్ళల్లోకి వచ్చి బియ్యము బట్టలు అట్లాంటివి తడిసిపోయినాయి, కానీ ఇంకా ఎటువంటి ప్రాణహాని కలగలేదు. పొలాలు అయితే అన్నీ మునిగిపోయినాయి. ప్రస్తుతం అయితే అంతా సర్దుకుంది. మీ సైడ్ కూడా వరదలు ఎట్లనే వచ్చినాయి కమెంట్ చేయండి.